ఎలాంటి వంకాయ కూర చేస్తున్నావా?
వంకాయ కూర.
ఇది కూడా ఉడకబెడతావా?
ఇది ఉడకపెడతా. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి కండ్రెక్కకుండా.
అవును, ఏది కండ్రెక్తి.
కండ్రెక్కుతాయి.
చూడు, పుచ్చున్నట్టుంది, జాగ్రత్త. పుచ్చుందండి, తీసాం పక్కన పెట్టేసి.
తీస్తాను.
ఇక్కడ కొంచెం వేడిగానే ఉంది.
వేడి నిన్న అంత వేడి లేదు కదా.
కొంచెం తగ్గింది. ఇవాళ బాగా ఎండ బాగుంది. ఒక్కగాడ ఉంది ఒక్కగా. దుంపలు కూడా తెచ్చావు. టమాటా కొంచెం ఉన్నాయనా?
అయ్యి వంకాయ పుచ్చిపోయింది కదా.
తగ్గిందా? రెండు కలిపి వండుతావా?
వంకాయ దుంప మా అదే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వండుతాను, బాగుంటుంది.
అలాగే. ఉల్లిపాయ కూడా కోసి పెట్టుకున్నావుగా.
ఉల్లిపాయ కోసుకుంటే మరి ఉల్లిపాయ కావాలిగా.
అవునులే. కలిపి పెట్టేస్తావా?
కలిపి పెట్టినా.
తాలింపు వేస్తావు.
మరి అల్లం వేయాలిగా.
ఆయిలా?
ఆయిల్.
తాలింపు గింజలా?
తాలింపు కొంచెం నూనె మరిగాక తాలింపు గింజలు వేస్తా. అప్పుడు వంకాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగుంటుంది మసాలా కూర. ఈ
పేస్టా?
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఉల్లిపాయ ఆగనిచ్చాక
కొంచెం అందులో వేస్తావా?
దీంట్లో వేయాలి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొంచెం కూర కొంచెం వేసుకుని సరిపోతుంది, ఒక స్పూను.
కరివేపాకు వేసావా?
కరివేపాకు వేసాను.
ఆహా.
ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసి అల్లమును బంగాళదుంపలు వేసేస్తాను.
ఆ.
అది ఆ వంకాయలు బంగాళదుంపలు. ఇదిగో.
బాగుంటుంది కూర.
మసాలా వేసాం కదా, బాగుంటుంది.
బాగుంటుంది.
కొంచెం పసుపు వేస్తాను. పసుపును ఉప్పు వేసాం అనుకో తొందరగా మగ్గిద్ది.
ఉప్పు కూడానా?
ఉప్పు కూడా వేస్తాను.
ఆ.
వేసి తొందరగా మగ్గిద్ది.
కారం?
కారం కూడా వేస్తాను ఒక నిమిషం ఉంచి.
ఉప్పు కండి ఉడకబెడుతున్నావా?
ఈ కండి ఉప్పు వేసి ఉడకబెడతాను.
ఆ. ఆ. ఓకే. కూర కూడా మాడిపోతుంది అనుకుంటా.
మాడదు. కారం.
ఆ, ఆ. చాలా.
సరిపోతుంది, ఎందుకు ఎండకి కారం.
చెప్పు.
ఒక చుక్క వాటర్ పోసుకోవాలి.
ఒక చుక్క వాటర్ పోసుకోవాలా? ఓకే. చాలులే. అంట్లు కడుగుతున్నావా?
అంట్లు తోమేస్తాను, రెండు అంట్లు ఉన్నాయి కదా. తోమేసుకుంటే ఎప్పుడు తోమేసుకుంటే పని తేలిగ్గా ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు చేసేసుకోవాలి.
అదేలే.
అంట్లు ఎక్కువ ఉంటే నాకు చిరాకు, ఎందుకని ఎక్కువ వేసుకొని తోమాలనిపించదు.
ఉడుకుతున్నాయా? చెమటలు ఎక్కువ పట్టినాయి, తుడుచుకుంటున్నావా?
చెమటలు పట్టేస్తున్నాయి ఎండకి.
ఉండలేకపోతున్నావు వంట కిచెన్ రూమ్లో.
అవును.
తాగు, మంచినీళ్ళు తాగు కొంచెం.
చల్లటి.
చల్లటి నీళ్ళు తాగుతావా? పెట్టుకోవట్లేదా ఫ్రిడ్జ్లో?
లేదు, మరి పెట్టలేదండి.
అవి అక్కడ వాటర్ ఉంది చూడు, కూల్గా ఉంది చూడు అక్కడ వాటర్. ఇది ఇదే ఇదే బాటిలే. ఇందాక నేను కలిపాను కూల్ వాటర్. ఇది ఇది
ఇది తాగుతారు, చల్లగా ఉంది.
చాలా ఎండకు ఉండలేకపోతున్నాం. దుంపలు ఉడికినాయా?
దుంపలు కాదు, కండి కండి.
అదే కంది. సారీ.
కూర అయిపోయింది.
అయిపోయినట్టేనా?
అయిపోయింది, కట్టేస్తాను.
సరే. రూమ్ సత్తున్నావా?
బెడ్రూము పక్కల అంటే దుప్పట్లు ఉన్నాయి కప్పుకున్నాయి, అవి మడతేస్తాను.
శుభ్రంగా.
బట్టలు ఆరేసినవి ఉన్నాయి కదా, ఈ ఎండకి ఊరికేనే ఆరిపోతున్నాయి, గంటలు ఆరిపోతున్నాయి వాషింగ్ మిషన్లో కదా.
ఆ, ఉమ్. ఏంటి ఎండలు మామూలుగా ఉన్నాయంటే?
అసలు అలా వేయగానే బాగా ఆరిపోతున్నాయి.
ఉమ్, ఉమ్.
ఏ ముక్కలు
కాయ కడిగిచ్చేసి ముక్కలు కొట్టించేసాను అనుకో.
ఆహా, నువ్వు కూడా రా, మంచి కాయలు తీసుకుంది. కానీ అక్కడ మార్కెట్లో చూసేవాడ మంచి మంచి మామిడికాయలు ఉన్నాయి, ముక్కలు కూడా అక్కడే కొడతారంట. అవి మంచి కాయలు తీసుకొని అలాగే కారం అన్నీ, త్రీ మ్యాంగో కారం కూడా అక్కడే అమ్ముతారు.
అదే.
తీసుకుని వచ్చి మంచిగా పడదాం, చూపిద్దాం వీడియో అది కూడా. ఇప్పుడు సీజన్ అదే కదా.
పెట్టేటప్పుడు చేద్దాం.
అదేలే, పెడదాం ఈ 2 రోజుల్లోనే. దుంపలు ఉడికిపోయినాయా?
పోయినాయి.
పక్కన పెట్టేసి, పక్కన పెట్టి మళ్ళీ మీద పడితే జాగ్రత్త, నిదానంగా మంట తగ్గించు ముందు.
ఇది మంట తగ్గించి డుప్ అంటుంది.
సరి చేయించాలి, ఎప్పటి నుంచి అనుకున్నా అవట్లా. టీ పెట్టుకుంటావా ఏంటి?
టీ పెట్టుకుంటాను.
టీ నీకు అలవాటుగా, ఎంత వేడిగా ఉన్నా తాకుండా ఏ పని చేయలేవు.
సాయంత్రం అయిపోయిందిగా.
టీ పొడా?
టీ పొడి.
చెప్పు, కూర కూడా అయిపోయిందిగా.
కూర అయిపోయింది. కూర అయిపోయింది.
టీ
కండి ఉడకబెట్టాను. కండి తిను తర్వాత.
తింటాను. టీ నువ్వు తాగలే, నేను తాగను.
నీకొద్దా?
మరిగిందా టీ?
జరుగుతుంది.
పాలు పోస్తున్నా, కొంచెం పంచదార 2 స్పూన్లా.
బంగాళదుంప వంకాయ మసాలా వేసి వండానండి. మొక్కజొన్న కండ్లు ఉడకబెట్టాను. నేను టీ పెట్టుకొని తాగుతున్నాను. ఈరోజు వీడియో
ఇదేనా? ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో ఇది.
ఇదే.
మేమైతే చెప్తున్నాం కదా, ఈ ఎండలకి కాస్త బయట ఏమైనా చూపిద్దామంటే చూపించలేకపోతున్నాము, అందుకని ఇంట్లో వరకే మేము చూపిస్తున్నామండి. ఈ రోజుకి వీడియో ఇదండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తూ ఉంటామండి. మీకు కనుక మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది కామెంట్లు పెడుతున్నారు, మాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా thanks అండి.